మొన్న యూట్యూబ్లో నేను ఒక వీడియో చూశానండి. దానిలో ఒక అతను డాక్టర్ అని చెప్పుకుంటున్నాడు, విదేశాల్లో ప్రాక్టీస్ చేశానని చెప్పుకుంటున్నాడు. అతను ఒక ప్రముఖ ఛానల్, టీవీ ఛానల్కి ఇంటర్వ్యూకి వచ్చాడు. సరే, ప్రముఖ ఛానల్ కదా, కాస్త మంచి తెలివితేటలు ఉన్న ఇంటర్వ్యూ చేసే వాళ్ళే ఉంటారు, విలేకరులు కూడా మంచి వాళ్ళే ఉంటారు కదా, తెలిసి కాస్త సబ్జెక్టు పరంగా తెలుసుకున్న వాళ్ళు, చదువుకున్న వాళ్ళు, డిగ్రీ హోల్డర్స్ ఉంటారు కదా అనే ఉద్దేశంతో చూద్దామని చెప్పేసి చూశాను. నేనేం చేస్తానంటే ఏ ఏ ఒక్క పార్టీ వైపున ఉండను, ఒక పార్టీకి సంబంధించిన విమర్శలు చూడను, అన్ని పార్టీల విమర్శలు చూస్తాను, అన్ని పార్టీల పొగడ్తలు చూస్తాను. నాకు నేనుగా బేరీ చేసుకొని సొంతంగా ఆలోచించుకుంటాను. అందువల్ల జగన్ గారి గురించి చెప్పేవి వింటాను, చంద్రబాబు నాయుడు గారి గురించి చెప్పేవి వింటాను, పవన్ గారి గురించి చెప్పేవి వింటాను, నరేంద్ర మోడీ గారి గురించి చెప్పేవి వింటాను. అందువల్ల సరే చూద్దాం అసలు జగన్ గారి గురించి ఏం చెప్తున్నాడో, మొన్న ఎలక్షన్ అయింది కదా అని చెప్పేసి విన్నాను. ఆయన స్టార్టింగ్లో రెండు వేల పదిహేను నుంచి రెండు వేల పదిహేను నుంచి అని దాదాపు ఏడెనిమిది సార్లు ఉదహరిస్తూ రెండు వేల పదిహేను నుంచి ప్రతి మూడు నెలలకు ఒకసారి కంటైనర్ల కంటైనర్లు డబ్బుని మన ఇండియా నుంచి యూకేకి తీసుకెళ్తున్నాడు, అవన్నీ అక్కడ పోగేశాడు ఒక గదికి, నా దగ్గర ప్రూఫ్లు ఉన్నాయి, అక్కడికి వెళ్ళిన తర్వాత ఇప్పుడు రేపు యూకే వెళ్తున్నాను అందుకేను ఆ లెక్కలన్నీ చూసుకోవడం కోసం అని అన్నాడు. అదేంటండి, రెండు వేల పదిహేనులో ఉంది చంద్రబాబు నాయుడు గారు కదా, మరి ఆయన ప్రభుత్వంలో ఈయన అంత డబ్బుని ఎలా ఇక్కడి నుంచి చేరేయగలిగారు అని చెప్పి అడిగిన తర్వాత ఆ తూచి తూచి రెండు వేల ఇరవై నుంచి అన్నాడు. రెండు వేల పదిహేను అనేది ఒకసారి ఉదహరించలేదుగా తూచి అనడానికి. సరే, ఆ విషయం పక్కన పెడదాం. నేను కూడా కాస్త కోస్త కొంచెం నలుగురిలో తిరిగిన వాడిని సైతం నిజమేనా అని ఒక క్షణం అలా అని, అవును అసలు ఇండియా కరెన్సీ యూకేలో ఎందుకు పనికి వస్తుంది ఏమో, ఒకవేళ నాకే తెలియదేమో, అక్కడికి వెళ్ళాక కూడా ఇండియా కరెన్సీని యూకే కరెన్సీగా మార్చుకోవచ్చేమోనని చెప్పేసి అనుకున్నా. మరి ఆ ఫెసిలిటీ లేదని అన్నారు చాలామంది, ఏదైనా ఉంటే ఇక్కడే మార్చుకోవాలని, అక్కడ మార్చడం కష్టం, కంటైనర్లు కంటైనర్లు మార్చి ఇచ్చేంత ఫెసిలిటీ అక్కడే ఉండదు, అవన్నీ వెర్రి మాటలు అని అన్నారు. మరి అదేంటండి, మరి ఒక ప్రముఖ టీవీ ఛానలే ఇంటర్వ్యూ చేసినప్పుడు ట్రాష్ అని చెప్పి వెంటనే ఆ ఇంటర్వ్యూని ఆపేసేస్తే గౌరవప్రదంగా ఉండేది కదా, ఎందుకు తీసుకుంది అని అడిగాను. అదంతా భగవంతుడికే తెలియాలండి. ఏమో ఆ టీవీ ఛానల్ని చూసే వాళ్ళల్లో అంతటి అమాయకులు ఉన్నారని వాళ్ళ బలమైన నమ్మకమేమో, అందుకనే అంత ధైర్యంగా అలాంటి ఇంటర్వ్యూని కండక్ట్ చేసి ఉండొచ్చు అని అన్నారు. నాకేంటంటే అంత అమాయకమైన ప్రజలు సరైన నాయకుణ్ణి ఎలా ఎన్నుకునే శక్తి ఉంటుందా అనిపించింది. మరి కామన్ నాలెడ్జ్ ఉండాలి కదండి. ఇండియా కరెన్సీ అమెరికా కానీ ఏదైనా దేశాల్లో మన పిల్లల దగ్గరికి వెళ్ళేటప్పుడు మనం ఇండియా కరెన్సీని ప పర్సులో పెట్టుకుని వెళ్తామా? ఒక్క రూపాయిని ఎందుకు పనికి వస్తా? కాదు కదా. మరి కంటైనర్లు కంటైనర్ డబ్బు ఇండియా కరెన్సీ నుంచి యూకే కరెన్సీలోకి ఎలా మార్చగలరు? పైపెచ్చు ఆయన అంటాడు మాల్యాలాగా ఇంకా ఈ దెబ్బతో ఇంకా రాడు అని అంటే నాకు ఆశ్చర్యం వేసింది. అసలు కనీసం రిజల్ట్ రాలేదు, ఆయన ఓడిపోయినట్టు చెప్పుకోలేదు, వేరే పార్టీ గవర్నమెంట్ ఫామ్ చేసినట్టు కూడా చెప్పలేదు కదా, ఈయన ఎందుకు పారిపోతాడు అని దీర్ఘంగా ఆలోచిస్తే నాకేం అంతుపట్ల. అంటే అంత అమాయకుడా జగన్ గారు? ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారికి ఉన్నంత అనుభవం లేకపోవచ్చు రాజకీయంగా, కానీ జగన్ కూడా ఒక పదిహేను సంవత్సరాల నుంచి పది సంవత్సరాల నుంచి గట్టిగా విశ్వ ప్రయత్నం చేసి కింద స్థాయిలో ఉన్న పార్టీని పై స్థాయి దాకా తీసుకురావడానికి ఎంత కష్టపడ్డాడో నేను చూస్తున్నా. మిగతా విషయాలు పక్కన పెడదాం. ఎందుకంటే ఒక బిజినెస్ పెట్టినా ఒక పార్టీ పెట్టినా దాన్ని అంకిత భావంతో దాన్ని నిలబడాలి, నిలబెట్టాలి, దాన్ని మంచి పొజిషన్లోకి తేవాలి, అది నా కళ, అది నా ప్యాషన్ అని చెప్పేసి ముందుకు నిలబడి కష్టపడి పైకి తీసుకొచ్చే వ్యక్తులు తక్కువ. నేను కూడా డెబ్భై ఎనిమిది నుంచి రెండు వేల పదహారు వరకు వ్యాపార రంగంలో ఉన్నాను కనుక ఆ బిజినెస్ గ్రాఫ్ పడిపోయినప్పుడల్లా మళ్ళీ తపన పడి షాప్ తీసేయకూడదు అని అనుకుంటూ మళ్ళీ అలా తీ తీసుకెళ్ళి ఆ బిజినెస్ని స్టేబుల్గా నిలబెట్టడానికే ట్రై చేశాను. అది ఎంత కష్టపడ్డానో నాకు తెలుసు కనుక బిజినెస్ అయినా వ్యాపారమైనా ఏదైనా సరే ఒకటి ప్రారంభించిన తర్వాత అది ఎంత కష్టపడితే నిలబెట్టుకోగలం, అది కష్టపడి దాన్ని మంచి ఫామ్లోకి తీసుకొచ్చిన వాడికి అర్థమైంది. అందుకని నేను ఒక సామాన్య మానవుడినైనా కానీ ఈ రోజున ఇలా నా చిన్న యూట్యూబ్ ఛానల్ ద్వారా ఈ సందేశాన్ని కొంతమందికే జరుగుతుంది, నాకు తెలుసు. నేను రాజకీయాల మీద అసలు పెద్దగా చేయను వీడియోలు కూడా. గత పది సంవత్సరాల నుంచే కాస్త నేను సమాజం మీద పూర్తిగా దృష్టి పెట్టి అన్నీ గమనిస్తున్నాను కనుక దాని మీద నేను పెద్దగా వీడియోలు చేయటానికి సాహసించడం తప్పే అనిపించి నేను వాటి జోలికి వెళ్ళలేదు. అయితే నా అంచనా తప్పని మీకు ఏమైనా అనిపిస్తే ఇక్కడి నుంచి కంటైనర్లతో డబ్బు తీసుకెళ్ళి అక్కడ మార్చుకునే మార్గాలు ఉన్నాయి అని అనిపిస్తే కామెంట్ చేయండి, తప్పులేదు. నేను ఏ ఒక్క పార్టీకి చెందిన వ్యక్తిని కాదు. జూన్ నాలుగు వరకు ఎదురు చూద్దాం. ఎవరు ప్రభుత్వం ఫామ్ చేసినా స్వీకరించాల్సిందే, తప్పదు. ఎందుకంటే ఎన్ని మనం కాంట్రవర్సీలు, ఎంతమంది మీద ఎన్ని కాంట్రవర్సీలు ఉన్నా ప్రభుత్వం ఏర్పాటు చేయడానికి ప్రజలు అంగీకరించి ఓటేసినప్పుడు మనం ఎవరైనా అయినా స్వీకరించక తప్పదు.
చూద్దాం, ఇంకొక పదిహేను రోజుల్లో మనకి విషయం అంతా బయటపడుతుంది. కానీ నేను చెప్పేది ఏంటంటే, మంచి మంచి ఛానల్స్ కూడా ఇలాంటి దిగజారుడు విషయాల్ని గంటలు గంటలు కనుక ఇంటర్వ్యూ చేస్తే వాటి యొక్క స్థాయి దెబ్బతింటుందని నేను భావిస్తున్నాను. చూడండి, కొన్ని ఛానల్స్ ప్రధానమంత్రితోటి ముఖాముఖి మాట్లాడి ఇంటర్వ్యూని ఒక గౌరవప్రదంగా ప్రొజెక్ట్ చేసే స్థాయికి ఎదుగుతున్న ఛానల్స్ను చూసి మనం అట్లా హుందాగా ప్రవర్తించడానికి ట్రై చేస్తే బాగుంటుందని భావిస్తూ సెలవు తీసుకుంటూ మీ vvrao.